Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? నేనైతే మా ఇంట్లో జరిగిన పూజకి పరమాన్నం చేశాను. అది కూడా చాలా స్పెషల్గా. అందరి దగ్గర వచ్చే కంప్లైంట్ ఏంటంటే పరమాన్నం చల్లారిపోయాక ముద్దగా అయిపోతుంది కదా. సో అలా ముద్దగా అవ్వకూడదంటే నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పరమాన్నం కూడా ముద్దగా అవ్వదు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేయండి. నేనైతే ఓన్లీ కిస్మిస్ ఫ్రై చేసుకున్నాను. సో అవి ఫ్రై అయిపోయాక పక్కన తీసేసి అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ మంచిగా బాయిల్ అయ్యాక మీకు కావాల్సినంత రైస్ అయితే వేసేయండి. రైస్ కూడా కొంచెం ఉడికిన తర్వాత బెల్లాన్ని అయితే వేసుకోండి. నేనైతే బెల్లం అలా ముక్కకు ముక్క వేసేసాను. మీకు నచ్చితే కొంచెం మెత్తగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో బెల్లం మంచిగా కరిగిపోయాక పాలు అలాగే కొంచెం ఏలకపళ్ళు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వాటిపైన వేసేయడమే. ఇంకేముంది, మన టేస్టీ అయిన పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి.